Jagtial జిల్లా కేంద్రంలోని బేకరిలో ఫుడ్ సేఫ్టీ అధికారిని అనూష ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. పికప్ పాయింట్ బేకరీలోని ప్యాకింగ్ పై వ్యాలిడిటీ ఉన్న బ్రెడ్లో ఫంగస్ వచ్చినట్లు గుర్తించారు. బ్రెడ్ స్టాక్ను ఫుడ్ సేఫ్టీ అధికారిని సీజ్ చేశారు. శాంపిల్ సేకరించి ల్యాబ్కు తరలిస్తున్నట్లు అధికారిని అనూష తెలిపారు.
దాంట్లో కంప్లైంట్ అంటే ఏం చెప్తున్నారంటే, ఈ పావు బాజీ బ్రెడ్ ఏదైతే ఉందో దానికి ఫంగస్ ఉంది అని చెప్తున్నారు. 18th manufacture date ఉంది, దానికి బెస్ట్ బిఫోర్ 3 డేస్ అని ఉంది. దాంట్లో చూస్తే మాత్రం ఫంగస్ ఉంది అండి. సో మేము ఆ శాంపిల్స్ కలెక్ట్ చేస్తున్నాము. అదే కాకుండా ఇంకా ఆ పావు బాజీ సంబంధించిన ఏవైతే ఉన్నాయో స్టాక్ అంతా సీజ్ చేస్తున్నాము ప్రస్తుతం. ఆ స్టాక్ అంతా మళ్ళీ పోకుండా తర్వాత మిగతా ఇంకేమైనా బ్రెడ్ ఐటమ్స్ ఉన్నా కానీ లేకపోతే కేక్ ఐటమ్స్ ఏమైనా ఉన్నా కానీ అవన్నీ ఇన్స్పెక్షన్ చేసాము. మన డౌట్ అనిపించిన వాటిని శాంపిల్స్ కలెక్ట్ చేస్తున్నాము, అవి ల్యాబ్కి పంపిస్తాము. నెక్స్ట్ ఏవైతే ఇప్పుడు వీళ్ళు అడ్మిట్ చేసినారో షెల్ఫ్ లైఫ్ అనేది మేము తగ్గించి రాయాల్సిందని, ఏదైతే స్టాక్ ఉందో ఇప్పుడు మొత్తం కంప్లీట్లీ షెల్ఫ్ లైఫ్ తగ్గించి రాస్తేనే బయటికి పంపడానికి అలో చేసాము. వాళ్ళకి ఇమీడియట్ 1 అవర్లో షెల్ఫ్ లైఫ్ తగ్గించి సేల్ చేయాలని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అది ఫాలో అవ్వకుండా మళ్ళీ ఎవరైనా అదే పంపిస్తే మాత్రం సీజ్ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం శాంపుల్స్ అయితే పంపిస్తున్నామండి. మ్యానుఫ్యాక్చర్ ఏరియాలో మిగతా మెషినరీ మాత్రం రస్ట్ అట్లా ఏం లేదు. షెల్ఫ్ లైఫ్ ఒకటి ప్రాబ్లం, తగ్గిస్తే మాత్రం అది.